వార్తలు సమర్పిస్తున్నవారు.
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
ఓటర్లు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నానని, పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని మాజీ ఎంపీ మాలోత్ కవిత తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆమె నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీలు రవీందర్ రావు, సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్లతో కలిసి మాట్లాడారు. పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఇంతకాలం నాతో కలిసి ఉన్న కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటి నుండి మానుకోట నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి తనను నమ్మిన కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీల హామీలపై పోరాటం చేయటానికి వెనుకాడమన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కుడితి మహేందర్ రెడ్డి, పర్కాల శ్రీనివాసరెడ్డి, అన్న వెంకన్నలు పాల్గొన్నారు.
పోయిన 5 ఏళ్ళు మీ అందరి ఆశీస్సులతో, కేసీఆర్ గారి ఆశీస్సులతో పార్లమెంట్ సభ్యురాలుగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల కొరకు గళం విప్పే బయ్యారం ఉక్కు పరిశ్రమ కావచ్చు, లేకపోతే అయితే గిరిజన యూనివర్సిటీ, చిరకాల వాంఛ గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ఎన్నో అంటే ప్రతి ఒక్క విషయం మీద గళం విప్పే గొప్ప అవకాశం ఈ ప్రాంత ప్రజలు మనస్ఫూర్తిగా నాకు ఆశీర్వదించి పార్లమెంట్కి పంపించింది పోయిన ఐదేళ్ళు.
ఫ్లాష్ కిందకే.
కరోనా లాంటి క్లిష్టమైన సమయంలో కూడా, అంటే ఈ 5 ఏళ్ళ టైంలో అటువంటి 2 ఏళ్ళు వచ్చినా కూడా అటువంటి టైంలో కూడా ఎప్పుడు కూడా వెనక తగ్గకుండా ఈ ప్రాంతంలో నా శక్తి వంచన లేకుండా ఎక్కడ ప్రజలకి నా అవసరం ఉందనుకుంటే ఒక పార్లమెంట్ సభ్యురాలుగా నేను పూర్తి స్థాయిగా పనిచేశానని నేను భావిస్తా ఉన్నా. కానీ ఇవాళ రాష్ట్రంలో ఒక మహబూబాబాదే కాకుండా రాష్ట్రంలోనే ఒక వేవ్లో అంటే అనుకున్న దానికంటే బీఆర్ఎస్కి కనీసం కొన్ని సీట్లు వస్తే భావించాం, కానీ అనుకున్న దాంట్లో కంటే కూడా ఇవాళ ప్రజలు అంటే అందరు మార్పు అని ఒక అనుకున్నారు, కానీ ఆ మార్పు అది ఏందో అది ప్రజల్లో కనపడలేదు, ప్రజల్లో అది భావించలేదు స్పష్టంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కనపడ్డది. ఏదున్నా ప్రజాక్షేత్రంలో ఉండేవాళ్ళం, ప్రజల సమస్యల కోసం పోరాటే వాళ్ళం. ఇవాళ ఎంపీ ఉంటేనో లేకపోతే ఎమ్మెల్యే అయితేనే ప్రజలకు సేవ చేయాలనే భావనతో ఉండేవాళ్ళం కాదు. ఇవాళ గెలిస్తే ఉప్పొంగిపోయే వాళ్ళం కాదు, ఓడిపోతే కుంగిపోయే వాళ్ళం కాదు. కాబట్టి ఇవాళ నేను పార్లమెంట్ సభ్యురాలుగా లేకపోయినప్పటికీ ఈ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఇక్కడ ప్రత్యేకంగా ఒక మహబూబాబాద్ జిల్లాలోనే కాకుండా పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఏ అక్కర వచ్చినా ఏ ఇబ్బంది అయినా ప్రతి కార్యకర్తకు కూడా ఖచ్చితంగా ఎలక్షన్ ముందు చెప్పా, ప్రశ్నించే గొంతుక నవ్వుతా, నన్ను దీవించండి అన్న. కానీ ఇవాళ ఎలక్షన్స్లో రిజల్ట్ వ్యతిరేకంగా వచ్చినప్పటికి కూడా అదే విధంగా ప్రజలు ఏదైతే ఆకాంక్షించిండ్రో, ఏదైతే కోరిండ్రో వాళ్ళ కోరిక తీరే వరకు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరే వరకు, ఎందుకంటే వాళ్ళ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళ ఉంది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ఏదైతే వీళ్ళు రైతు రుణమాఫీ అన్నారు, రకరకాల మహిళలకు 2500 అన్నారు, తులం బంగారం అన్నారు, ఎన్నో అంటే హామీలు ఇచ్చిండ్రు. ఈ హామీలన్నీ నెరవేరాలంటే ఎలక్షన్ల ముందైతే ప్రశ్నించే గొంతుగా ఎలా అయినానో ఇవాళ ఎలక్షన్లో రిజల్ట్ రాకపోయినప్పటికీ కూడా ఇదే ప్రశ్నించే గొంతుగా మారి వాళ్ళ ఏదైతే కోరుకున్న కోరికలన్నీ కూడా ఆంక్షలు తీరే వరకు కూడా అందరం వేదికల మీడియా ముందు కూర్చొని ప్రతి ఒక్కరం కూడా ఒకటే గళమై కూడా ప్రజల పక్షాన పోరాడతాం, చేస్తామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా.